Komaram Bheem Asifabad జిల్లా తాటినగర్ గ్రామ పంచాయతీ ఉపాధి హామీ కూలీలను పనులను జరిగే ప్రదేశంలో వెళ్లి వారి జరుగు సమస్యలపై వ్యవసాయ కార్మిక సంఘము జిల్లా కన్వీనర్ సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాటినగర్ గ్రామస్తులందరూ నిరుపేదలు, కనీసం భూములు కూడా లేక బతుకు తెరువు కోసం ఉపాధి హామీ కూలీ పనులకు ప్రతిరోజు ఉదయం వెళ్లుచున్నారు. పనుల ప్రదేశంలో టెంట్, నీళ్లు, మెడికల్ కిట్ సౌకర్యాలు కల్పించడంలో నిర్లక్ష్యం అధికారులు వహిస్తున్నారని, మేటి టీఏలు కొలతలు ఇచ్చిన ప్రకారం తవ్విన కొలతలు తక్కువ ఉన్నవని, 50 రూపాయలు ప్రతి ఒక్కరికి కూలీ వస్తాయని భయభ్రాంతులకు గురిచేస్తున్నారని, చాలీ చాలని కూలీలతో సతమతమవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఉపాధి హామీ కూలీలకు పనులు ప్రదేశంలో సౌకర్యం కల్పించాలి అని కూలీలు వేడుకుంటున్నారని ఏపీఓను చరవాణి ద్వారా వివరణ కోరగా ఉపాధి హామీ కూలీలకు సౌకర్యాలు కల్పించాలని అడుగగా అధికారులు ఒకరిపై ఒకరు పొంతన లేని సమాధానం ఇస్తున్నారని, ఏది ఏమైనా కూలీలకు సౌకర్యాలు కల్పించాలని, ఉపాధి హామీ కూలీలు 307 రూపాయలు చెల్లించాలని ఆనంద్ కుమార్ అన్నారు.
అట్లాగే నాకు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ టెంట్ లేదు. ఇప్పటికీ రాష్ట్రంలో వడదెబ్బ తగిలి నలుగురు చనిపోయారు, ఉపాధి కూలీలు, వేరే వాళ్ళు ఉపాధి కూలీలు. ఖచ్చితంగా మీకు టెంట్ ఉండాలి. అట్లాగే మెడికల్ కిట్ ఉండాలి. ఎందుకు మెడికల్ కిట్ ఉండాలనే విషయం మాట్లాడదాం. మెడికల్ కిట్ ఉండాలి. అట్లాగే మీ అందరికీ మెడికల్ కిట్తో పాటు మీ అందరికీ ఏదైతే ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉండాలి. ఇక్కడ టెంట్ ఉండాలి, మంచినీళ్ళు ఉండాలి, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉండాలి. వీటితో పాటు ఏదైతే మీరు పని చేస్తున్న పనిముట్లు ఏదైతే ఉన్నాయో సబ్బళ్ళు, పారలు, గంపలు, ఇవి కూడా ప్రభుత్వం సప్లై చేయాలి. అట్లాగే మరి ఎన్ని చేసినా మనం పని ఎంత చేయాలి? రోజుకు మీటర్, మీటర్న్నర చేయాలి. ఎంత? మీటర్, మీటర్న్నర, అవునా కదా? మరి ఈ మీటర్ మీటర్ మీకు ఎంత డబ్బులు, ఇప్పుడు మీకు డబ్బులు ఎంత వస్తున్నాయి అమ్మని అడిగితే మీరు తవ్వడం బాగానే తవ్వుతున్నారు నాకు తెలిసి, కానీ డబ్బులు ఎంత వస్తున్నాయంటే 50 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు. నాకు తెలిసి ఎక్కడ ఎక్కువ చెప్పలేదు. మరి ఎందుకు తక్కువ వస్తున్నాయి? ఎందుకు తక్కువ వస్తున్నాయి అంటే మనం మన హక్కును మనం అడగట్లేదు. ఏం చేస్తున్నాం? మన హక్కును మనం అడగట్లేదు. ఒకటి, మనం ఇప్పుడు మాట్లాడదాన్ని రెండు మూడు మాటలు మాట్లాడుకుందాం. ఇప్పుడు మెడికల్ కిట్ ఎందుకు ఉండాలమ్మా? ఇక్కడ మనం ప్రమాదకరమైన పని చేస్తున్నాం. ఇది ఏ భూమి? చెరువు. ఈ చెరువులో మట్టి తీసేటప్పుడు, మట్టి తవ్వేటప్పుడు ప్రమాదకరమైన పాములు బయట వెళ్ళొచ్చు. ఎందుకంటే పాములు భూమిలో ఉంటాయి. ప్రమాదకరమైన తేళ్లు బయటికి వెళ్ళొచ్చు. లేదా ఇది కాకుండా పార తగలచ్చు, గంప తగలచ్చు, లేకుంటే సబ్బలు తగలచ్చు. ఈ మట్టి గంపని పైన ఎత్తేటప్పుడు రాయిట మట్టి రాలి కాలు దెబ్బ తగలచ్చు. మరి అలాంటప్పుడు దెబ్బ తగిలినప్పుడు ప్రథమ చికిత్స చేయడానికి మెడికల్ కిట్ ఉండాలా వద్దా మనకు?
ఎందుకంటే ఇక్కడ నుంచి నాకు తెలిసి 45 కిలోమీటర్లు, 45 కిలోమీటర్లు ఎంత ఉంది? 45 కిలోమీటర్లు కాగజ్ నగర్ పట్టణం ఉంది ఇక్కడ నుంచి మంచి వైద్యం కోసం. ఇక లేదు తక్కువ వైద్యం అందాలంటే ఇక్కడ నుంచి 2 మైళ్ళు ఉన్నది. 2 మైళ్ళు అంటే 6 కిలోమీటర్లు. నాకు తెలిసి 6 కిలోమీటర్లు ఉంది కవటాల. మైళ్ళు అంటే తెలుసుగా మన పల్లెలు కోసులు మైళ్ళు అంటాం. అంటే ఈ మైళ్ళు 2 మైళ్ళ దూరంలో ఆసుపత్రి ఉంది, చిన్న ఆసుపత్రి. ఇక పై ఇంకా పెద్ద ఆసుపత్రి పోవాలంటే 15 మైళ్ళు 20 మైళ్ళ ఆసుపత్రి ఆనందంలో ఉంది. మరి ఈ ఆసుపత్రికి పోయే వరకు మన ప్రాణం దక్కాలా వద్దా? ఈ దక్కాలంటే మెడికల్ కిట్ గవర్నమెంట్ ఇవ్వాలా వద్దా? ఇప్పటిదాకా మెడికల్ కిట్ లేకుండా ప్రభుత్వ అధికారులు ఇవాళ పనులు బాగా చేయాలంటే ఎట్లా చేస్తారు? ఇది తప్పు ఉన్నా కదా. కాబట్టి మెడికల్ కిట్ అనేది లేకపోవడం ప్రమాదకరం. ఇక రెండోది మంచినీళ్ళు. అమ్మని అంటున్నాం, మనిషి కనీసం రోజుకు 6 లీటర్లు 8 లీటర్లు మంచినీళ్ళు తాగాలి, లేదంటే కనీసం 5 లీటర్లు నీళ్ళు తాగాలి, 5 లీటర్లు. మరి ఆ పని చేసేటప్పుడు ఇంకా 5 లీటర్లు ఎక్కువ తాగుతాం. ఎందుకంటే మట్టి పని బలమైన పని చేసేటప్పుడు సబ్బులు పెట్టి గుణపం పెట్టి తవ్వుతున్నప్పుడు ఒంట్లోకి వెళ్ళి చెమటలు కారుతూ ఉంటా ఉంటే నీళ్ళు తాగుతూ ఉంటాం. అంటే నీళ్ళు ఇక్కడ 1 లీటరు మనిషికి 1 లీటర్ తెచ్చుకున్న నీళ్ళు సరిపోతాయా? సరే, మనం కనీసం 2 గంటల నుంచి 3 గంటలు పని చేసేటప్పుడు 1 లీటర్ నీళ్ళు సరిపోతాయా? సరిపోవు. కానీ మనం ఎన్ని తాగాలనో అన్ని నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ఈ గ్రామ పంచాయతీలో ఉన్న సెక్రటరీ పని బాధ్యత, ఈ మండలంలో ఉన్న ఏపీఓ బాధ్యత, ఈ మండలంలో ఉన్న ఎంపీఓ బాధ్యత. మరి ఇప్పటిదాకా మంచినీళ్ళు పెట్టకపోవడం ప్రమాదకరం కదా. ఇప్పుడు మంచినీళ్ళు లేకపోవడం వల్ల ఎండ దెబ్బ తగిలి చనిపోతే ఎవరు బాధ్యులు? ఈ మంచినీళ్ళు తీసేయడానికి ప్రభుత్వం ఒకరిని పెట్టిన బాధ్యత, ఆయనకు జీతం ఇవ్వాలి, రోజు ఆయనకు 300 రూపాయలు ఇచ్చి నీళ్ళు పెట్టాలి. మరి నీళ్ళు లేవు. అట్లాగే పని చేస్తున్నాం. ఇప్పుడు తేమ ఉంది, ఈ వాతావరణంలో తేమ ఉంది, తేమ ఉంది కూడా చల్లగా ఉంది. ఇంకో అరగంట తర్వాత సూర్యుడు బగబగ బగ మండుతూ ఉంటాడు. మరి బగబగ మండే సూర్యుడి ఉంటా ఉంటే మనం పని ఎలా చేస్తాం? మనం పట్టే సబ్బులు కాలుతుంది.